అసలు ఆ పార్టీని సపోర్ట్ చేయకూడదు. అలాంటి వాడికి సపోర్ట్ చేస్తే, నేను అలాంటి వాడికి సపోర్ట్ చేశానా? ఏం చేశాడు నన్ను? ఇరవై రెండు రోజులు జైలు, ముప్పై కేసులు, ప్రతిరోజు వాయిదాలు, రౌడీ షీటర్ అనే ముద్ర, రెండు హత్యా ప్రయత్నాలు. అంటే అలాంటి వ్యక్తులకు కనుక మనం సపోర్ట్ చేస్తే దేవుడు మనకి ఇచ్చే పనిష్మెంట్ ఇలాగ ఉంటుంది. మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను ఉండండి. అలాంటి వాడికి సపోర్ట్ చేసిన మరొకటి గతి ఏమైందో చూడండి మీరు ఒకసారి. ఇవే నా చివరి ఎన్నికలు కొడాలి నాని. అలాంటి వాడికి అంటే నేను ఒక ఎనిమిది నెలలు సపోర్ట్ చేసినందుకే నా పరిస్థితి అన్ని కష్టాలు పడాల్సి వచ్చింది. అదే జగన్ రెడ్డికి ఐదు సంవత్సరాలు సపోర్ట్ చేశాడు మా గుట్కా అన్న. సపోర్ట్ చేయడం వల్ల ఇటు బతికేమైపోయింది చూడండి ఒకసారి. తనకి ఇవే చివరి ఎన్నికలని మాజీ మంత్రి కొడాలి నాని తెలిపారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పోటీ చేయనని స్పష్టం చేశారు. ప్రస్తుతం నా వయసు యాభై మూడు ఏళ్ళు, మళ్ళీ పోటీ చేసేసరికి యాభై ఎనిమిది ఏళ్ళు వస్తాయి. ఆ వయసులో నేను ఎన్నికల్లో పోటీ, యాభై ఎనిమిది ఏళ్ళకే ముసలోడు అయిపోతావా అన్న? అరే అరే అరే, నువ్వు మొన్నదాకా చంద్రబాబు నాయుడు గారిని ముసలోడని అదని ఇదని మాట్లాడేవాడివి. ఆయనకి డెబ్బై దాటిన కింగు నిచ్చిన అమాంతం ఇలా వాగేస్తున్నాడు పైకి. రోజుకు మూడు మీటింగ్లు హెలికాప్టర్ మీద, ఒక మీటింగ్ ఆ జిల్లాలో, ఒక మీటింగ్ ఈ జిల్లాలో, సాయంత్రం ఇంకో మీటింగు. <laughs> చూసావా నీ బతికేమైపోయిందో కొడాలి? నువ్వు ఆ పెద్ద ఆయన్ని నువ్వు చాలా విమర్శించావు, పెద్ద ఆయన గురించి నోటు కొచ్చినట్టు వాగావు. అయిపోయింది నీ బతికి ఎండ్ కార్డు. ఆఫ్టర్ ఆల్ ఒక ఐదు సంవత్సరాలు పనిచేసావు నువ్వు. నలభై సంవత్సరాల నుంచి ఎడతెగ్గకుండా పనిచేస్తున్నాడు ఆయన. పద్నాలుగున్నర సంవత్సరాల ముఖ్యమంత్రి. అర్థమైందా? ఎదుటోడికి మంచి చేస్తే దేవుడు వాళ్ళ చల్లగా చూస్తాడయ్యా అలాంటి వాళ్ళని. ఎగిరెగిరి పడ్డావు, ఐదు సంవత్సరాలతో సినిమా మొత్తం క్లోజ్. ఏదో అనారోగ్యం అన్నారు, ఆ అనారోగ్యం నుంచి కోలుకోవాలని కోరుకుంటున్నాను నేను. కానీ అయిపోయింది కానీ నీ చరిత్ర. ఎందుకంటే నువ్వు ఎందుకు ఆపేస్తున్నావు నాకు తెలుసు. రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేది టీడీపీ జనసేన కూటమి. తొక్కిపెట్టే నార తీసేస్తారని నీకు భయం వేసింది. నారా లోకేష్ గారు ఆల్రెడీ నీకు వార్నింగ్ ఇచ్చారు, కడ్రాయర్తో నడి రోడ్డు మీద నడిపిస్తానని. ఎవరింట్లో ఆడవాళ్ళ గురించి ఎవరెవరి గురించో నువ్వేం మాట్లాడావో అంతా రికార్డ్ అయి ఉంది. ఈరోజు నేను రాజకీయాలు వదిలేసి పారిపోతాను, నేను రాజకీయాలు చేయట్లేదు, నేను అది వదిలేశాను, నేను ముసలోడిని అయిపోయాను, నాకు నీరసంగా ఉంది, నాకు దగ్గు వస్తుంది అంటే చేసిన పాపాలు పోతాయా కొడాలి? చేసిన పాపాలు ఊరికే పోతాయా? నీకు దేవుడు పనిష్మెంట్ ఇది. నువ్వు రెండు వేల ఇరవై తొమ్మిది కంటెస్ట్ చేయలేకపోతున్నావు అంటేనే డెబ్బై నాలుగు సంవత్సరాలు పెద్ద అయినా ఇంకొక నాలుగైదు ఎలక్షన్లు చూస్తాడైనా. ఎక్కడన్నా అలుపు ఎప్పుడైనా చూసావు నువ్వు? నువ్వు నిలబడి మాట్లాడటానికి నిలబడలేక పక్కన ఉన్న బెంచ్కి జారపడిపోతావు నువ్వు. అర్థం చేసుకోవాలి. నోరు ఉంది కదా అని కుక్క మురిగినట్టు మురిగితే దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? దెబ్బకు పరిగెడుతున్నావు చూసావా? ఒక్క ఎలక్షన్ తర్వాత రెండు వేల ఇరవై యాభై ఎనిమిది ఏళ్ళకి పని చేయలే, పని చేయలేకపోతాడట. అయిపోయిందంట సినిమా. అప్పుడు యాభై తొమ్మిది వస్తే నేను పని చేయలేను అంటున్నాడు. అప్పుడు యాభై తొమ్మిది వస్తాయి, కానీ వచ్చే సంవత్సరానికి యాభై నాలుగే కదా, అప్పుడు పని చేయందా. కానీ యాభై ఎనిమిది వచ్చాక ఆగిపోతుంది. కానీ భయపడ్డాడు మనోడు. నారా లోకేష్ గారిని భయపెడద్దామని చూశాడు. నారా లోకేష్ గారిని ఏదో చులకం చేసి పప్పు గిప్పు అని మాట్లాడితే భయపడిపోతాడేమో ఆయన అనుకున్నాడు. ఉచ్చ పోయించేశాడు కొడాలి నానికి. ఎర్ర బుక్కుతో ఆయన అక్కడ గుడివాళ్ళు ఆయన మాట్లాడుతూ ఉంటే ఉచ్చ పడిపోయింది దీనికి. దెబ్బకు స్టేట్మెంట్, రిటైర్మెంట్ అట. ఏది యాభై మూడేళ్ళకి. గవర్నమెంట్ ఎంప్లాయీలకే అరవై ఏళ్ళు ఉంటుంది కొడాలి. కనీసం పోనీ అరవై వచ్చాయి కదా గవర్నమెంట్ ఎంప్లాయీస్తో నేను కూడా సమానం రిటైర్ అయిపోతున్నానంటే పోనీ ఏదోలే అనుకుందాం. నువ్వు ఎలక్షన్ మారుతుంది అనగానే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ దగ్గరకు వచ్చిన వెంటనే నువ్వు రిటైర్మెంట్ ప్రకటించావంటే తోక ముడిచి పారిపోతున్నట్టు కదా ఇది. నారా లోకేష్ అనే వ్యక్తిని చూసి నువ్వు అమాయకుడు అమాయకుడు అన్నవాడే పరిగెట్టెత్తున్నట్టు చూడు నేను రాజకీయాల్లోంచి బయటికి. దీన్ని అంటారు డెస్టినీ అని. మనం ఏదైతే చేస్తామో అదే మనకు తిరిగి వస్తుంది. ఈ కొడాలి నాని కూడా ఒక ఉదాహరణ. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే బతుకు ఎలా బస్ స్టాండ్ అయిపోద్దో తెలియజేయడానికి. ఆల్రెడీ పేరుని నేను రిటైర్ అయిపోయినా అన్నాడు. బాబు నేను ఉండను రాజకీయాల్లో, నేను చేసిన పనులకి నేను మాట్లాడిన మాటలకి గవర్నమెంట్ మారిందంటే బొక్కలో దోసేస్తారు, ఇప్పుడే రిటైర్ అయిపోతే ఏదో ఒకటి కాంప్రమైజ్ చేసేసుకుందాం ఎలక్షన్ అయిన వెంటనే. చంద్రబాబు నాయుడు గారు ఎలాగ పెద్ద అయినా ఆయన ఏదైనా అంటే కొంచెం కరిగిపోతాడు. ఏమంటే పలానా ఇలా ఇలా జరిగిందండి అప్పుడు దయచేసి నన్ను క్షమించండి, ఇప్పుడు నేను రాజకీయాలు కూడా వదిలేసానండి, బయటకు వచ్చానండి, నన్ను ఏమనకండి అనేది బతులాడుకుందాం అనుకున్నాడు. ఓ పక్కన మంత్రులు రిటైర్మెంట్ ఇచ్చేస్తున్నారు, మరో పక్కన ఎమ్మెల్యేలు ఎంపీలు మాజీ మంత్రులు పార్టీ మారి టీడీపీలోకి వచ్చేస్తున్నారు, మరో పక్కన ఎంపీ బాలశౌరి గారు లాంటి వాళ్ళు పార్టీ మారి జనసేనలోకి పోతున్నారు. కళ్ళ ముందు పతనం కనిపిస్తుంది కదండి, ఇంకా ఏం మబ్బులేస్తారు నాకు అర్థం కాదు. మొత్తం పతనం, కుటుంబం అంతా వదిలేసిపోయింది. ఆ పార్టీలో నమ్మకమైన వాళ్ళు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు లాంటి పెద్దలు జగన్ రెడ్డి కోసం గోతులో నూతులు ఎక్కడ దూకమంటే అక్కడ దూకుతాననే అంత హార్డ్ కోర్ ఫ్యాన్స్ మొత్తం వదిలేశారు. అరే అధికారంలో ఉండగానే ఏకాకి అయిపోయాడు జగన్ అన్న, ఇంకా అతని గురించి ఏం ఆలోచిస్తారండి? ఏమా ఇంకా ఏం ఆశలు ఉన్నాయి మీకు? ఒకసారి ఆలోచించండి బాబు.